దోర దోరగా వేయించినటువంటి గసగసాలు, మార్కెట్ నుంచి వచ్చిన లేలేత కూరగాయలు, బంగారు రంగులో వేగినటువంటి గులాబ్ జామ్స్ని తీసుకెళ్ళి పాకంలో వేసేసి, చికెన్ ఫ్రై మీద కొత్తిమీరతో గార్నిష్ చేసేసి, ఇలా ఎన్ని రకాల వంటల్ని చేశానో కదండి. ఆగండి ఆగండి, ఇంతకీ ఏంటి ఈ హడావిడి అనుకుంటున్నారా? ఈ వీడియోలో మీకు ఫుల్ డీటెయిల్స్ అయితే నేను షేర్ చేస్తాను. ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియోని చివరి వరకు చూసేయండి, లైక్ చేసేయండి. హాయ్ అండి, welcome back to my channel. ఇన్ని రకాల కర్రీస్ ప్రిపేర్ చేసి రెడీ చేస్తున్నాను కదా, ఎవరికో అనుకుంటున్నారేమో, చెప్పేస్తానండి ఒక్క నిమిషము. ఈలోపు మనము చికెన్ని గార్నిష్ చేసేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుందాము. నీట్గా కడిగి పెట్టుకున్న చికెన్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకొని ఇందులోకి కట్ చేసిన ఉల్లిపాయలు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, రుచికి సరిపడా సాల్ట్, రెండు టేబుల్ స్పూన్ల వరకు కారం వేసుకుని హాఫ్ టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా వేసుకున్న తరువాత ఫ్రెష్గా రెడీ చేసి పెట్టుకున్నటువంటి అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఒక టేబుల్ స్పూన్ వరకు వేసుకుని ఇందులోకి చివరిగా చికెన్ మసాలాను కూడా యాడ్ చేసేసి పైన కొద్దిగా కరివేపాకు, కారానికి సరిపడా కట్ చేసి పెట్టుకున్నటువంటి పచ్చిమిరపకాయలు, ఇంకా చివరిగా ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని కూడా వేసుకుని పూర్తిగా అన్నీ కలిసేలాగా పీసెస్కి బాగా పట్టేలాగా చక్కగా కలుపుకుని దగ్గరికి చేసి పెట్టుకున్న తర్వాత మూత వేసి పెట్టుకుని దీనిని ఫ్రిడ్జ్లో పెట్టుకుని మ్యాగ్నేట్ చేసుకోవాలి. చికెన్ మసాలాలోకి మేము గసగసాల పొడిని అయితే యాడ్ చేస్తామండి. ఈ పొడిని ప్రిపేర్ చేసుకోవడం కోసం గసగసాలని స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకుని చక్కగా దోరగా వేయించిన తర్వాత వీటిని మిక్సీలోకి తీసుకొని చక్కటి పొడిలాగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఈ విధంగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న గసగసాల పొడిని చక్కగా కర్రీస్లోకి ఈజీగా యూస్ చేసేసుకోవచ్చు. ఇదే వీడియోలో ఈరోజు మేము టిఫిన్స్ ఏం చేసాము, లంచ్ ఏం చేసామో కూడా షేర్ చేసేస్తానండి. చూస్తున్నారు కదా, చక్కటి పూరీలు అయితే పొంగిపోతున్నాయి. వేడి వేడి పూరీలు అయితే రెడీ అయిపోయినాయి. ఈ పూరీలకి కాంబినేషన్గా పూరీ కూర కూడా ప్రిపేర్ అయిపోయింది. టిఫిన్స్ చేసిన తర్వాత రిమైనింగ్ ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదామండి. టిఫిన్స్ అయిపోగానే ఫస్ట్ ఓపెన్ చేసింది ఏంటి అంటే గులాబ్ జామ్ ప్యాకెట్ అనమాట. బయట స్వీట్స్ కొని వాళ్ళకి అందించే కంటే ఇంట్లోనే ప్రిపేర్ చేసి అందిస్తే బాగుంటుందన్న ఉద్దేశంతో గులాబ్ జామ్ని ప్రిపేర్ చేయాలని ఫిక్స్ అయిపోయాము. మన ఇంట్లో ఎప్పుడు రెడీగా ఉండేదంటే ఈ ప్యాకెటేనండి. మనకి స్వీట్ తినాలనిపించినప్పుడైనా ఎవరికైనా గిఫ్ట్గా ఇవ్వాలన్నా కూడా గులాబ్ జామ్ని కలిపేస్తూ ఉంటాను. దీనికోసం వాటర్ పోసుకుని గులాబ్ జామ్ మిక్స్ని అయితే కలిపేసుకోండి. ఇదే మిక్స్లోకి పాలు కూడా వేసి కలుపుతూ ఉంటారు. నేను కొద్దిగా వాటరు అలాగే కొద్దిగా పాలు తీసుకుని మిక్స్ మొత్తాన్ని కూడా కలిపేసిన తర్వాత చివరిగా ఇందులోకి కొంచెం నెయ్యిని అయితే అప్లై చేసుకుంటానండి. ఇలా చక్కగా అప్లై చేసుకున్న తర్వాత తడి క్లాత్తో దాన్ని కవర్ చేసేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ అయితే పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడైతే పాకం కోసము నాలుగు గ్లాసుల వరకు కూడా షుగర్ని తీసుకుంటున్నానండి. ఇలా నాలుగు గ్లాసుల షుగర్కి నాలుగు కప్పుల వరకు కూడా వాటర్ని తీసుకుంటే మనకి పాకం అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది.
స్టవ్ని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకొని పంచదార పూర్తిగా కరిగి పాకం రెడీ అయ్యేలోపు మనం పక్కన పెట్టుకున్నటువంటి గులాబ్ జామ్ మిక్స్ని తీసుకుందామండి. చూసారా, చక్కగా తేమగా మెత్తగా భలే చక్కగా కుదిరింది. ఇప్పుడు దీన్ని ఒకసారి కలుపుకున్న తర్వాత అదే తడి క్లాత్తో దాన్ని కవర్ చేసుకుంటూ చిన్న చిన్న ముద్దలు తీసుకుని చక్కగా బాగా ప్రెస్ చేసుకుంటూ రౌండ్ షేప్ వచ్చేలాగా చక్కటి బాల్స్ లాగా వీటిని ప్రిపేర్ చేసుకోవాలి. పిండి కలిపేటప్పుడు మనం దీనిని మెత్తటి ముద్దలా కలపకపోయినప్పటికీ బాల్స్ చేసుకునేటప్పుడు మాత్రం ఎక్కడా క్రాక్ లేకుండా చక్కటి బాల్స్లో అయితే వీటిని ప్రిపేర్ చేసేసుకుని అన్ని బాల్స్ని కూడా అదే తడి క్లాత్తో కవర్ చేసేసుకోవాలి. పంచదార పూర్తిగా కరిగి పాకం ఈ విధంగా మరుగుతున్న సమయంలో ఒక టేబుల్ స్పూన్ వరకు యాలకుల పొడిని కూడా వేసి కలిపిన తరువాత స్టవ్ ఆఫ్ చేసుకొని మూత పెట్టుకుని పక్కన పెట్టేసుకోవాలి. కడాయి పెట్టుకుని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత అందులోకి మనం చేసి పెట్టుకున్న ఒక్కొక్క గులాబ్ జామ్ని కూడా ఆయిల్లో వేసేసి దోరగా బంగారు రంగు వే వచ్చేంత వరకు కూడా వేయించేసుకోవాలి. స్టవ్ని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకోవాలండి, హై ఫ్లేమ్లో పెట్టుకోవద్దు. దీనివల్ల ఏమవుతుందంటే లోపల ఉడకకుండా ముద్ద ముద్దగా ఉండిపోతుంది. కాబట్టి స్టవ్ని మీడియం టు హై ఫ్లేమ్లోనే పెట్టుకొని చక్కగా ఇలా వేయిన తర్వాత వీటిని తీసుకెళ్ళి వేడిగా ఉన్న పాకంలో వేసేసుకోవాలి. ఇలా అన్నీ కూడా వేసేసిన తర్వాత పైన గరిటెతో ఒకసారి ఇలా ప్రెస్ చేసినట్లయితే పాకం పూర్తిగా పీల్చుకుని బరువుకి మనకి గులాబ్ జామ్స్ అన్నీ కూడా కిందికి వెళ్ళిపోతాయండి. ఇప్పుడు మూత పెట్టేసుకుని పక్కన పెట్టేసుకుందాము. కర్రీ కోసం ప్రిపేర్ చేసుకోవడం కోసం ఉల్లిపాయలు ఇంకా టమాటాలు పచ్చిమిరపకాయలను అయితే తీసుకున్నాను. ఉల్లిపాయల్ని ముక్కలుగా కట్ చేసుకుని టమాటా అలాగే పచ్చిమిరపకాయలు కూడా ముక్కలుగా కట్ చేసుకుని అందులోకి కొద్దిగా కరివేపాకు, ఒక టమాటా ముక్కలు కోసాను, ఇంకొక టమాటాని అయితే గ్రేవీ కోసం మిక్స్ చేసేసుకున్నాను. అలాగే ఫ్రెష్గా రెడీ చేసి పెట్టుకున్నటువంటి అల్లం వెల్లుల్లి పేస్ట్, ఫ్రెష్గా ఇంట్లో ప్రిపేర్ చేసిన అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. ఈ పేస్ట్ని ఏ విధంగా ప్రిపేర్ చేశానో డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, వీలైతే ఒకసారి చెక్ చేయండి. కట్ చేసిన కొత్తిమీరను కూడా కడిగి తీసుకుని పక్కన పెట్టేసుకున్నాను. కర్రీస్ని ప్రిపేర్ చేసేసుకునే ముందు మీకైతే ఒకటి చూపిస్తానండి. చూస్తున్నారు కదా, ఇది కొబ్బరి అనమాట. మనం కొబ్బరి బొండాలు తాగిన తర్వాత కొబ్బరి వస్తుంది కదా, లేలేత కొబ్బరి. మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేసేయండి. నాకైతే చాలా ఇష్టం అనమాట. మార్కెట్ నుంచి వస్తూ వస్తూ తమ్ముడైతే ఈ కొబ్బరిని కూడా తీసుకొచ్చాడు. ఈ కొబ్బరిని ఎంజాయ్ చేస్తూ అయితే బ్రేక్ ఇచ్చానమాట. కొబ్బరి అయిపోయిన తర్వాత అయితే మళ్ళీ వర్క్ స్టార్ట్ చేసేసాము. చికెన్ ఫ్రైని పెట్టేసుకుందామండి. ఫస్ట్ ఒక పక్కన చికెన్ ఫ్రై, ఇంకో పక్కన చికెన్ కర్రీ, రెండు ఒకేసారి చేసేసుకుందాం పదండి. మనం మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నటువంటి చికెన్ పీసెస్ని తీసుకుని వచ్చి తగినంత ఆయిల్ని పోసి స్టవ్ని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకుని చక్కగా ఈ చికెన్ అంతా కూడా అందులో వేసేసుకుని మూత పెట్టేసుకుంటే చక్కగా అది మగ్గిపోతుంది. ఇంకొక సైడ్ ఏమో మనము చికెన్ కర్రీని కూడా పెట్టేసుకున్నాము. కర్రీ కోసం తగినంత ఆయిల్ని వేసుకుని ఉల్లిపాయలు అన్నీ కూడా వేయించేసిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిన తర్వాత అందులోకి కడిగి పెట్టుకున్నటువంటి చికెన్ పీసెస్ని కూడా వేసి కాసేపు మగ్గిన తర్వాత అందులోకి ఉప్పు, కారం, పసుపు, గరం మసాలా అన్నీ వేసి కలిపేసుకుని వాటర్ని పోసేసుకుని ఉడకనిచ్చేద్దాము. ఈలోపు చికెన్ ఫ్రై అయితే ప్రిపేర్ అయిపోయింది. చక్కగా పైన కొద్దిగా కొత్తిమీరతో గార్నిష్ చేసేసుకుంటే సాఫ్టీ చికెన్ ఫ్రై అయితే ప్రిపేర్ అయిపోయిందండి. ఇన్ కేస్ మీరు క్రిస్పీగా తీసుకోవాలనుకుంటే ఇందులో కొద్దిగా కార్న్ఫ్లోర్ యాడ్ చేసుకోవచ్చు. ఇంకొక పక్కన మనకి చికెన్ కర్రీ కూడా రెడీ అయిపోయిందండి. చక్కగా గుమగుమలాడుతూ ఉడికిపోయింది. దీని మీద కూడా కొద్దిగా కొత్తిమీరతో గార్నిష్ చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. అండ్ నెక్స్ట్ వచ్చేసి లంచ్ బ్రేక్ అనమాట. ఈరోజు నేను లంచ్లోకి ఏం తీసుకున్నానో మీకైతే చూపించేస్తాను. వైట్ రైస్ తీసుకున్నానండి. అలాగే మార్నింగ్ బాబ్కి ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే పెట్టాం కదా, అది కొంచెం ఉంటే అది కూడా వేసేసుకున్నాను. నాకు ఎంతో ఇష్టమైన ఆవకాయ పచ్చడిని కూడా కొద్దిగా వేసేసుకున్నాను. దీ దీంట్లోనికి కాంబినేషన్ మజ్జిగ పులుసు అనమాట. ఈరోజు మేము మజ్జిగ పులుసుని మా లంచ్లోకి ప్రిపేర్ చేసుకున్నాము. ఇప్పుడు ఈ మజ్జిగ పులుసుని ఎంజాయ్ చేస్తూ చక్కగా లంచ్ అయితే ఫినిష్ చేసేసాను. చివరిగా రైస్ అండి. రైస్ కొంచెం లేట్గానే పెట్టాము, ఎందుకంటే నైట్ లేట్ అయినా కానీ బాగుంటుందని చెప్పేసి రైస్ని అయితే స్టవ్ మీద పెట్టేసి రైస్ పూర్తిగా ఉడికిన తర్వాత దింపేశాను. నెక్స్ట్ పికప్ టైం అయితే అయిపోయిందండి. స్కూల్కి వెళ్ళి బాబుని తీసుకుని ఇంటికి వచ్చేసాను. ఇంటికి వచ్చిన తర్వాత చివరిగా మనం ప్రిపేర్ చేసుకున్న ఐటమ్స్ అండి, వైట్ రైస్, ఇంకా చికెన్ ఫ్రై, అలాగే చికెన్ కర్రీ, ఇంకా గులాబ్ జామున్ అయితే రెడీ చేసేసుకున్నాము. ఇవి వచ్చేసి ప్లేట్స్ అండి. ప్లేట్స్, కప్స్, ఇంకా గ్లాసెస్, అలాగే చిన్న పెరుగు ప్యాకెట్ తీసుకున్నాను. రైస్ని ప్యాక్ చేసుకోవడం కోసం ఈ సిల్వర్ బౌల్స్ని అయితే తీసుకున్నానండి. ఇందులో అయితే ప్యాకింగ్ ఈజీగా ఉంటుందని. కొద్దిగా మజ్జిగ పులుసుని కూడా పెడదామని ఫిక్స్ అయిపోయాము. ఇప్పుడు ఇవన్నీ అయితే వన్ బై వన్ ప్యాకింగ్ చేసేద్దాము.
ప్యాకింగ్ అయితే అయిపోయిందండి. ఇప్పుడు ఈ ప్యాకింగ్ పట్టుకుని వెళ్ళిపోవడం ఒకటే ఆలస్యం. చూసారా, మా చిన్నోడు ఇంత హెల్ప్ చేసేసాడు అనుకుంటున్నారేమో, కాదండి, గులాబ్ జామ్ కోసం లైన్ వేసాడు. మొత్తానికి అయితే గులాబ్ జామ్ టేస్ట్ చేసేసి సూపర్ ఉందని సిగ్నల్ ఇచ్చేసాడు. ట్రైన్ టైంకి అయితే మేము బయలుదేరిపోయామండి. వాళ్ళు పలాస నుంచి విశాఖపట్నం వరకు ఒక ట్రైన్లో వచ్చి మళ్ళీ వైజాగ్ నుంచి వేరే ట్రైన్కి అయితే రిజర్వేషన్ చేయించుకున్నారు. వారు రాజమండ్రి వెళ్ళేసరికి లేట్ అయిపోద్ది కదండి, అందుకే దారిలో వాళ్ళకి ఫుడ్ అది ఇబ్బంది కాకుండా మేము ఫుడ్ తీసుకొస్తామని చెప్పాము. కాబట్టి మార్నింగ్ నుంచి ఇన్ని డిషెస్ ప్రిపేర్ చేసుకుని వారి కోసం అయితే ప్యాకింగ్ చేసేసుకుని బయలుదేరిపోయాము. చూస్తున్నారు కదా ట్రైన్ అండి, వీళ్ళు ఎక్కాల్సిన ఎక్స్ప్రెస్ ట్రైన్ అనమాట. కానీ పలాస నుంచి రావాల్సిన ట్రైన్ అయితే ఈరోజు లేట్ అయిపోయింది, బ్యాడ్ లక్ అని చెప్పాలి. ట్రైన్ లేట్ అవడంతో ఉన్న ఈ ట్రైన్ అయితే వెళ్ళిపోయిందండి, మా ముందే ఖాళీగా వెళ్ళిపోయింది. అసలు మా అత్త వాళ్ళు ఉంటే ఈ ట్రైన్లోనే వెళ్ళాల్సి ఉండేది. సరే ఇంకేం చేస్తాము, ఈ ట్రైన్ మిస్ అయితే ఇంకా వేరే ట్రైన్ పట్టుకోవాల్సిందే కదా. లేట్ అయితే లేట్ అయింది కానీ మొత్తానికి ట్రైన్ అయితే స్టేషన్కి వచ్చేసిందండి. చాలా హ్యాపీ ఫీల్ అయిపోయాము. ఇంతసేపు వెయిట్ చేసాం కదా, చూడగానే ఒక్కసారిగా హ్యాపీ అనిపించింది. తీసుకెళ్ళిన ఫుడ్ ఐటమ్స్ అన్నీ కూడా వారికి ఇచ్చేసాము. అప్పటికే చాలా లేట్ అయిపోయింది. అత్త వాళ్ళు అయితే పలాసలో ఉంటారండి, అందుకే పలాస అత్త అని అంటూ ఉంటాను. వాళ్ళ మనవల్ని మనవరాల్ని అందరినీ కూడా పలకరించేసాము. కాసేపు స్పెండ్ చేసిన తర్వాత లేట్ అవడంతో మేమైతే స్టార్ట్ అయిపోయామండి. మేము స్టార్ట్ అయిన ఫైవ్ మినిట్స్కే ట్రైన్ కూడా స్టార్ట్ అయిపోయింది. ఇదండి ఈరోజు వీడియో అయితే పలాస టు రాజమండ్రి స్టోరీ అన్నమాట. మొత్తం అంతా మీకు చెప్పేసాను అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.